ఏనాడన్నా దీపం పథకం గురించి ఆలోచించిందా వైసీపీ ప్రభుత్వం? అసలు అది ఎంత అవసరం, అసలు మహిళలకి అది ఎంత అవసరమో ఆనాడు నారా ChandrababuNaidu గారు గుర్తించి దీపం పథకం ప్రవేశపెట్టారు. అది కేవలం నారా ChandrababuNaidu గారు ప్రవేశపెట్టారు అని చెప్పి దాన్ని ఏదో రకంగా తీసేయాలని చెప్పి మీరు తీసి అవతల పారేశారు. ఎంతమంది కట్టెల పొయ్యితో బాధపడుతున్నారో అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమే లేదు. వాళ్ళ ఆరోగ్యం ఏ రకంగా దెబ్బతింటుంది, ఆ పొగ ఆ పొగ పీల్చి ఏ రకంగా దెబ్బతింటుంది ఆరోగ్యం అనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేదు. లంగ్ క్యాన్సర్స్ తో ఎంత మంది మహిళలు చనిపోయారో ఆ లెక్కలు కూడా చూసిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు దీపం టూ పథకం కింద రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా మరి బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళకి గ్యాస్ సిలిండర్ రావడంతో పాటు వాళ్ళ ఖాతాల్లోకి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు తొంభై మూడు లక్షల మందికి ఈరోజు లబ్ధి చేకూరుస్తా ఉంటే దాన్ని కామెంట్ చేస్తారు. దాన్ని కామెంట్ చేసి తొంభై మూడు లక్షలు కాదు ఇంకా చాలా మంది ఉన్నారు. ఏంది మీరు మాట్లాడేది? ఏ లెక్కలు చూసి మాట్లాడుతున్నారు? పైనుంచి రాజశేఖర రెడ్డి గారు దిగొచ్చి మీకు ఏమైనా లెక్కలు చెప్పారా? నోటికొచ్చిన లెక్కలు రాసేస్తున్నారు, దానికి ఒక అనాలిసిస్ లేదు.